అందరికీ నమస్తే అండి. నేను మీ మధు, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మరి చాలామంది క్వశ్చన్ వేస్తున్నారు, మేడం గారండి కొత్త పింఛన్లు ఎప్పుడు వదులుతారు? నిజంగా చెప్పాలంటే కొత్త పింఛన్ల కోసం ఒక వితంతువులు కావచ్చు, మరి ఎవరైతే దివ్యాంగులు ఉండారో, దీర్ఘకాలిక రోగులు, క్యాన్సర్ బాధితులు, మళ్ళీ వచ్చేసి చాలామంది అనేక రకాల చేతి వృత్తులు చేసుకుంటున్న వాళ్ళు, ఇలాంటి కేటగిరీలందరూ కూడా కొత్త పెన్షన్లు ఎప్పుడు వస్తాయి, ఇదే క్వశ్చన్. అవునా కాదా? చాలామంది తమ్నైళ్ళు, ఫేక్ తమ్నైళ్ళు పెట్టేసి ఇప్పుడు వస్తాయి అప్పుడు వస్తాయి అని అంటున్నారు. నేను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారండి. ఎగ్జాక్ట్గా అది కరెక్ట్ అవుతుంది అని అనట్లేదు, ఒక హోప్ అన్నమాట. మీరు పెట్టింది ఏంది, మీరు చేస్తుంది ఏంది అని అనకుండా నేను ముందుగానే అవేర్నెస్ కోసం మాత్రమే వీడియోలు చేస్తున్నాను ఫ్రెండ్స్. దీన్ని గమనించగలరు, గుర్తించగలరు, ఓకేనా? I hope జరగవచ్చు, ఇట్లా కూడా జరుగుతుంది అని నేను ఈ వీడియోస్ చేస్తున్నాను, ఓకేనా? ముందుగానే అన్ని సర్టిఫికెట్లు దగ్గర పెట్టుకుంటారని నేను ఈ చిన్న ఇన్ఫర్మేషన్తో వచ్చాను. మరైతే మన Latha Reality యూట్యూబ్ ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నారా? ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి. హైప్ అనే ఆప్షన్ వచ్చిందంట, హైప్ చేయండి, అదేం డబ్బులు అవదండి. మరి మన వీడియోస్ని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మన దివ్యాంగ కుటుంబానికి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్. అట్లయితే నేను చేసిన ఈ ఎఫర్ట్కి, నేను చేస్తున్న వీడియోస్కి అర్థం లేకుండా పోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తే చూస్తున్నందుకు మీకు, చేస్తున్నందుకు నాకు కొంచెమైనా మోటివేషన్గా ఉంటుందండి నాకు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, ఆల్ అని ఉంటుంది, ఆన్ అని పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీ దాకా వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? చలో వీడియోలోకి వెళ్దాం. కొత్త పెన్షన్లు ఎప్పుడు? మరి వితంతు పెన్షన్ కావచ్చు, మళ్ళా దీర్ఘకాలిక రోగుల పెన్షన్లు కావచ్చు, మన దివ్యాంగుల పెన్షన్లు కావచ్చు, ఇవన్నీ కొత్త సంవత్సరం నుంచి అయినా ఇస్తారేమో అని మనం ప్రతి ఒక్కళ్ళు ఆశపడ్డామండి, అవునా కాదా? మరి జనవరి లాస్ట్ కూడా అయిపోతుందే, ఇంకెప్పుడు ఇస్తారు మేడం గారండి అని కామెంట్లు చేయడం మొదలుపెట్టారు. మరి నేను ఒకళ్ళని అడిగితే అన్నారు, మేడం గారండి మనకి మనమిత్ర యాప్ అని ఉంటుందంట. ఫ్రెండ్స్, మీరు ప్లే స్టోర్లో కానీ మీకు తెలిసిన చదువుకున్న వాళ్ళు కానీ మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి మనమిత్ర యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో అయితే ఈజీగా మన ప్రతి సమస్యని అప్లోడ్ చేసుకోవచ్చు అంట. కేటగిరీ వైజ్ తెలుగు కూడా ఉంటుందండి, ఇంగ్లీషే రావాల్సిన అవసరం లేదు. తెలుగులో కూడా చక్కగా 1 by 1 పేరు, డీటెయిల్స్, పెన్షన్ ఏ రకానికి సంబంధించింది, చేతి వృత్తులదా, వితంతువులదా, ఒంటరి మహిళలదా, వికలాంగుల పెన్షనా, ఇవన్నీ కూడా చక్కగా దాంట్లో నమోదు చేసుకునే అవకాశం ఉందంట. అది అసలు మెయిన్ చెప్పాలనుకుంది ఇదనమాట, నేను తెలుసుకుంది. అది మీకు చాలామందికి తెలిసి ఉంటుందిలేండి, కాదని నేను చెప్పట్లేదు, నేనేందో కొత్తగా చెప్తున్నట్టు. కానీ చాలామంది మన Latha Reality యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసము మనమిత్ర యాప్ అనేది గవర్నర్ యాప్ గవర్నర్స్ ఇవన్నీ వచ్చినాయి కదండి. అట్లాగే ఇది కూడా చాలా చక్కగా సమస్యల్ని పరిష్కరిస్తుందంట, అక్కడ దాకా తీసుకెళ్తుందంట. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా మనమిత్ర యాప్ని డౌన్లోడ్ చేసుకొని మన ప్రతి సమస్యని దాంట్లో అప్లోడ్ చేసుకునే వెలుసుబాటు కల్పించారు. మరైతే ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి తీసుకుంటారు అనేది సూచాయిగా అప్రాక్సిమేట్లీ ఫిబ్రవరి లాస్ట్, మార్చి 1 ఈ డేట్లలో తీసుకునే అవకాశం. మార్చి బడ్జెట్, మార్చి కాదండోయ్, బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి కదా, దాంట్లో కూడా చర్చ వచ్చింది, కొత్త పెన్షన్లు ఎప్పుడు విడుదల చేయాలి అని క్వశ్చన్స్ వేసినారంట. త్వరలోనే అంటే త్వరలో అంటే ఇంకెప్పుడండి, ఇప్పుడు త్వరలో త్వరలో అని చెప్పి కొత్త సంవత్సరం కూడా 2026 కూడా వచ్చేసిందని అడగడం జరిగిందనమాట. లేదండి, ఫిబ్రవరి ఎండింగ్ కానీ మార్చిలో కానీ కొత్త పెన్షన్ల అప్లికేషన్లు తీసుకుంటాము అని. మీరు ఈ అప్లికేషన్లు ఎక్కడ అనుకుంటున్నారో మన సచివాలయాల్లోనే వాళ్ళు ఇస్తారండి, మీరు వెళ్ళి తీసుకోండి, ఓకేనా? వెళ్ళి అప్లై చేసుకోండి, అడగండి, ఇప్పుడేం రాలేదు అది ఇది అని అంటారు, కానీ నెక్స్ట్ మంత్ నుంచి అప్లికేషన్లు షురూ చేస్తారు. ఒంటరి మహిళలు అయితే గనక మీరు డైవర్స్ పేపర్ని సబ్మిట్ చేయండి. ఒంటరి మహిళలు కంపల్సరిగా ఈ కాగితాన్ని దగ్గర పెట్టుకోండి. వీటి కోసం తిరగడం, సంతకాలు అవన్నీ చాలా ప్రాసెస్, అది చేయడానికి ఇది చేసుకొని పెట్టుకోండి. మరి వితంతు మహిళలకు వచ్చేసి డెత్ సర్టిఫికేట్, ఇది మీరు చేర్చి పెట్టుకోండి జాగ్రత్తగా. మరి ప్రతి ఒక్క కేటగిరీకి సంబంధించింది మన దివ్యాంగులకు కావచ్చు, వీళ్ళందరికీ ఏమేమి డాక్యుమెంట్లు కావాలంటే మరి వచ్చి Aadhaar card main, Aadhaar card, ration card important కదండి. రేషన్ కార్డు మన పింఛన్లు కావాలంటే ration card compulsory. Ration card, caste certificate, income certificate, మళ్ళీ మన ఫోటో, ఈ బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ జిరాక్సులు తీసుకొని ఒక సెట్గా పెట్టుకొని మీరు ఇప్పుడు నేను చెప్పిన ఆ రెండు కేటగిరీలు ఆ సర్టిఫికెట్లు కూడా ఇది చేసుకొని, మన దివ్యాంగులైతే సదరం సర్టిఫికెట్ ఇంపార్టెంట్ అండి. సదరం సర్టిఫికెట్ మీ దగ్గర ఉంటే UDID card అన్ని జిరాక్సులు చేసుకొని మన మిత్రాలైనా అప్లోడ్ చేయండి, లేదా ఈ కాగితాలన్నీ నెక్స్ట్ ఎప్పుడైతే అనౌన్స్ చేస్తున్నారో అప్పుడు మనం దగ్గర పెట్టుకుంటే టెన్షన్ పడి ఆ సంతకం లేదు ఈ సంతకం లేదు అనకుండా చెక్ చేసుకొని పెట్టుకోండి. నేను ఈ వీడియోస్ అండి అవేర్నెస్ కోసం మాత్రమే చేస్తున్నాను. మీరు చెప్పారు కదా, అవి ఎప్పుడంటే నెక్స్ట్ మంత్ ఎండింగ్ నుంచి ఆ పై మంత్ నుంచి స్టార్ట్ అవుతాయంట. ఓకేనా? ముందుగా నేను చెప్పడానికి కారణం అవన్నీ కాగితాలు సెట్ చేసి పెట్టుకుంటారని. మరి ఎప్పటి నుంచో అడుగుతూనే ఉండారు. మరి జిల్లాకి 200 అన్నారు. ఇది కలెక్టర్ గారి ఆదేశాలతో జరుగుతుందంట. 10,000 రూపాయల పెన్షను, 15,000 రూపాయల పెన్షన్ గురించి అయితే అర్జెంటుగా ఇంకా మందులు, దీర్ఘకాలిక రోగులు ఉండారు, మంచం బెడ్ రిలేటెడ్ ఉండారు కదా, వీళ్ళందరూ అర్జెంటుగా కావాలి మాకు, ఇంకా అది లేకపోతే మా వల్ల కాటలేదు ఈ పింఛన్లకి, మందులకి వీటికి అని అనుకుంటే కనుక మీరు మీ కలెక్టర్ దగ్గర ఏ ఊర్లో ఉన్నా మీ ఊర్లో ఉన్న కలెక్టర్ గారిని కలిసి, అయ్యా మా పరిస్థితి ఇట్లాగుంది, ఇది బెడ్ రిలేటెడ్గా ఉన్నాము, క్యాన్సర్ పేషెంట్లు, కిడ్నీ పేషెంట్లు, మా సిచ్యువేషన్ బాగాలేదు అని ఒక లెటర్లో రాసి మీ దగ్గర ఉన్న కాగితాలన్నీ జిరాక్స్ పట్టుకొని వెళ్ళారంటే అప్లికేషన్లు తీసుకుంటున్నారంట. ఒక ఇద్దరు మాత్రం చెప్పారు ఫ్రెండ్స్, తెలుసుకొనే మీకు వీడియో చేస్తున్నా. మీరు అర్జెంటుగా వెళ్ళి ఎవరు ఇంకా ఆప్షన్ లేదు మాకు, ఇంక బెడ్ రిలేటెడ్లో ఉన్నాము, మందులు తీసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము అనుకునే వాళ్ళు కలెక్టర్ గారిని కలిసి ఒక వైట్ పేపర్ మీద మీ సమస్యని ఇచ్చేసి మీ ఫోన్ నెంబర్ని పెట్టి ఆ కాగితాలన్నీ జత చేసి 10,000 రూపాయలది అయితే డాక్టర్ గారు రాసి ఇచ్చి ఉంటారు కదండి మెడికల్ రిపోర్ట్లు, ఇవన్నీ జత చేసి తీసుకెళ్ళి కలెక్టర్ గారికి అందిస్తే మీకు నెక్స్ట్ మంత్ నుంచే ఫాస్ట్గా, ఇంకా వాళ్ళకి అర్జెంట్ అనమాట, అలాంటి వాళ్ళకి ఫాస్ట్గా నిర్ణయం తీసుకొని పెన్షన్లు విడుదల చేస్తారు. ఈ విషయం నాకు తెలిసింది, అందుకనే మీతో షేర్ చేసుకుంటున్నా. కొత్త పెన్షన్లు ఆ నెక్స్ట్ మంత్ నుంచి రిలీజ్ అవుతాయంట. ఓకేనా? వాగ్దానాలు చాలా చేస్తున్నారు. ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్ వచ్చిందా ఫ్రెండ్స్? ఇట్లాగా 7 వరాలు అన్నారు, మరి కొత్త పెన్షన్లు కూడా ఇస్తామన్నారు. ఏ ఒక్కటి మేము తప్పు పట్టట్లేదు, కొంచెం చెప్పింది చెప్పినట్టు ఇస్తే మా దివ్యాంగులంతా హ్యాపీ ఫీల్ అవుతాము. ఎంత సంతోషం, అల్పజీవులు అల్ప సంతోషంలు మనకు మన పింఛన్లన్నీ విడుదల చేస్తే చాలా బాగుంటుంది కదా. మీ అందరికీ మంచి జరగాలని, మీరందరూ బాగుండాలని నేను Latha Reality YouTube channel తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే తొందరగా మంచి జరగాలి, పెన్షన్లు తొందరగా విడుదల చేసేయాలి. నేనైతే వెళ్ళిన ప్రతి చోట ఎక్కడికైనా వెళ్ళాను అనుకోండి, ఫస్ట్ మన గురించి అడుగుతా, సార్ పింఛన్లు ఎప్పుడు విడుదల చేస్తున్నారు సార్, కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు, 2 సంవత్సరాలు అయిపోయింది మన ప్రభుత్వం వచ్చి, కొంచెం అట్లా చూడండి సార్ అని చెప్పని అంటూ ఉండదు, చెప్పుకోకుండా ఉండదు. నేనైతే అడుగుతూనే ఉంటాను. మొన్న నారాయణ స్వామి గారు వచ్చినారని చెప్పినాను కదండి, అప్పుడు కూడా ఆ సార్ని కూడా అడిగిన, తప్పకుండా విడుదల చేస్తారంటమ్మా, కొంచెం టైం కావాలి, బడ్జెట్ కావాలి కదా అని చెప్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ అయితే నెక్స్ట్ మంత్ నుంచి ఆ కాగితాలన్నీ రెడీ చేసుకొని పెట్టుకోండి. మీకు ఎమర్జెన్సీ అయిన మెడికల్ 10,000 రూపాయలకి, DMHO pension 15,000 రూపాయలకి కలెక్టర్ గారిని కలవండి. ఇద్దరికి శాంక్షన్ కూడా చేశారంట. ఇది కన్ఫామ్గా చెప్పగలను. జిల్లాకి 200 పెన్షన్లు ఇస్తానన్నారు కదండి, దాంట్లో కూడా ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళకి వెళ్ళి అప్లై చేసుకొని మీరు చక్కగా ఆ నెక్స్ట్ మంత్ నుంచి తీసుకునే వెలుసుబాటు కల్పించారనమాట. ఇదండి పింఛన్లకు సంబంధించిన అప్డేట్స్. డాక్యుమెంట్లు చెప్పాను, పెన్షన్ల గురించి చెప్పాను, మనమిత్ర యాప్ గురించి కూడా చెప్పాను. మీరంతా ఇవి ఫాలో అయ్యి చక్కగా వాటిని సద్వినియోగం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. మీ కామెంట్ను తెలియజేయండి, కామెంట్ బాక్స్లో నేను రిప్లై ఇస్తాను. Thanks అండి, thanks for watching, thank you.